Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఇది మేము మొన్న గణేష్ చతుర్థి ఎలా చేసుకున్నామన్న వీడియో. అండ్ ఈ వీడియో పోస్ట్ చేయనీకి చాలా లేట్ అయింది. లైక్ ఫెస్టివల్ అయిపోయిన 1 వీక్కి పోస్ట్ చేస్తున్నాను. ఎడిట్ చేయనీకి అస్సలు కుదరలేదు. ఆఫీస్ వర్క్తోనే సరిపోయింది. అండ్ ఈ గణేష్ చతుర్థికి మా అక్క అయితే పూజ గది నేను డెకరేట్ చేస్తాను సౌమ్య అంది. నేను మొన్న వరలక్ష్మి వ్రతంకి నేనే చేశాను కదా ఇంటికి వెళ్ళినప్పుడు. సో ఈ గణేష్ ఫెస్టివల్కి అక్కే పూజ గదిని డెకరేట్ చేసింది అండ్ పూజ కూడా చేసింది. ఎంత బాగా డెకరేట్ చేసిందో చూడండి. అండ్ నేను అమ్మ కలిసి గణేషునికి మంచిగా నైవేద్యం అయితే చేశాము. అండ్ ఏమేమి ఐటమ్స్ చేసామో లాస్ట్లో చూడండి. అండ్ వినాయకుడికి పెట్టేసిన తర్వాత ప్రసాదంని నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరాయి. అండ్ అక్క అయితే పూజ గదిని కూడా చాలా బాగా డెకరేట్ చేసింది చాలా కష్టపడి. పూజ గదిని డెకరేట్ చేయటం అయితే అయిపోయింది. ఇంకా నైవేద్యం చేయడమే లేట్. ఇంకా ఇదేంటంటే నైటే బియ్యం అమ్మ నానబెట్టింది. కుడుములు, ఉండ్రాలు మెయిన్ వినాయక చవితికి అవి ఉండాలి కదా! సో, కుడుములు, ఉండ్రాలతో పాటు బూరెల్లాగా కూడా చేద్దామని బియ్యంని తడి బియ్యంతోనే కదా బూరెలు చేసేది. తడి బియ్యంని మంచిగా పిండి పట్టి జల్లెడ పట్టింది. సో, అది ఉండలు కట్టకుండా కలపాలి కదా! అమ్మ పాకం చేసి ఇంకా పాకం చేసినాక నేను బియ్యపు పిండి వేస్తూ ఉంటే అమ్మ తిప్పుతూ ఉంది. లైక్ ఉండలు కట్టకుండా మంచిగా తిప్పుకోవాలి కాబట్టి మనకి బూరెలు వేయనీకి వచ్చేటట్టు. ఈలోపు పచ్చి శనగపప్పు పూర్ణాలకి నానబెట్టాను. నానబెట్టినవి కుక్కర్‌లో ఏసేస్తున్నాను. ఉడకబెట్టి ఒక 2 విజిల్స్ కొంచెం వాటరేసి 2 విజిల్స్ వచ్చేసరికి ఉంచితే. అండ్ మీరు గ్యాస్ పొయ్యిని కన్సిడర్ చేయమాకండి. నేను కుకింగ్ చేస్తే గ్యాస్ మొత్తం ఆగం చేసేస్తానన్నమాట. అండ్ బూరెల్లోకి ఇందాక కలిపినది కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ లూజ్‌గా ఉంది. సో, కొంచెం పిండి కలిపేసి కొంచెం గట్టిగా చేస్తున్నాను. మనకి బూరె వేసుకోనీకి సరిపడా మల్టీ టాస్కింగ్ లాగా చేస్తూ ఉన్నాను. సో, తొందరగా ఎన్ని ఐటెమ్స్ పెడితే అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది వినాయకుడికి. అండ్ ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే మనకి బూరె బాగొస్తది. అండ్ ఈలోపు నేనేంటంటే పులిహోర చేద్దామని రైస్‌ని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా కొంచెం పెద్ద గిన్నె అయితే ఏంటంటే మనకి మంచిగా కలపనీకి బావుంటది. కొంచెం పసుపు ఆయిల్‌లో వేసి హీట్ చేసుకుంటే పసుపు ఏంటంటే పచ్చి వాసన లేకుండా ఉంటది రైస్‌లో. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చింతపండుని ఉప్పేసి కొంచెం ఉడకబెట్టుకుంటాం గదా! ఆ ఉడకబెట్టుకున్న పేస్ట్‌ని కూడా బాగా కలపాలి. అండ్ మనకి ఈ ఉప్పనేది చింతపండులో ఏసినప్పుడు కొంచెం సరిపోదు. కొంచెం సాల్ట్ ఏసుకున్నాను. సాల్ట్ అయితే ఈజీగా కలుస్తది అని. అండ్ బాగా కలుపుకోవాలి. ఈ లోపేంటంటే నేను పచ్చి శనగపప్పుని నానబెట్టాను కదా ఇందాక, దాన్ని వడేసుకున్నాను. కొంచెం వాటర్ ఏమన్నా ఉంటే పోతాయని. మనకప్పుడు బావుంటది. అమ్మ ఈలోపు పొంగలి కూడా వండుతా ఉంది. నేను పులిహోర తిరగమాతకి క్యారెట్ తురుము, కొంచెం అల్లం కూడా తురుముకొని, పచ్చిమిర్చి చిన్న ఏదైనా చాకుతో కొంచెం చీల్చండి పచ్చిమిర్చి. లేకపోతే తిరగమాతలో వేసినప్పుడు పేలుతాయి. అండ్ మంచిగా తిరగమాత అయితే లైక్ తిరగమాత ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంకా రైస్‌లో కలిపేసుకోవడమే. బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ నాకేంటంటే ఈ పులిహోరలో కొంచెం వేరుశనగపప్పు ఇవి ఎక్కువగా ఉంటే నాకు బా ఇష్టము. నేను తినేటట్టు మంచిగా చేసుకున్నాను దేవుడి పేరు చెప్పుకొని. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయి. మనం దేవుడి కోసం చేసేవి టేస్ట్ చూడం కదా! లైక్ మనం ఇంట్లో చేసుకోవడం అయితే టేస్ట్ చూస్తాము. కానీ టేస్ట్ చూడకుండా చేసినా ఎంత బాగా కుదిరాయో. అండ్ అమ్మ పొంగల్ కోసమని బెల్లం కూడా పగలగొట్టమంటే బెల్లం పగలగొట్టాను. అండ్ ఈలోపు నేను ఆయిల్ పెట్టుకొని బూరెలు ప్రిపేర్ చేయనీకి ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇలా బూరెని మంచిగా రౌండ్‌గా చేసుకోవాలి. చాలా బావుంటాయి. అండ్ నేను ఈ బూరెలైతే మొత్తం కంప్లీట్‌గా నేనే తినేసాను. ఫెస్టివల్ అయిపోయినాక కూడా 1 వీక్ ఇంటి దగ్గరే ఉన్నాను కదా! ఆ 1 వీక్ నేనే కంప్లీట్ చేశాను. బూరెలు మొత్తం కంప్లీట్ చేసి మళ్ళీ నేను హైదరాబాదొచ్చాను. అంత బాగా ఉన్నాయి అసలు. అండ్ పూర్ణాలు కూడా నా ఫేవరెట్ పూర్ణాలు. అవి కూడా చాలా బాగా కుదిరాయి. అమ్మేంటంటే ఈలోపు కుడుములు, ఉండ్రాళ్ళు రెడీ చేస్తుంది. మాకు ఎప్పుడు మేము కుడుములు రాగి ఆకుల్లో యూజ్ చేస్తాం. ఫెస్టివల్ కదా! సో, ఇంటి దగ్గర, ఇంటి చుట్టుపక్కల ఉన్న రాగి ఆకులన్నీ ముందుగానే అందరూ కోసేసుకున్నారు. సో, అవి దొరకలేదు రాగి ఆకులు. మా ఇంటి పక్కన ఆంటీ ఏంటంటే ఇడ్లీ పాత్ర ఉంటది కదా! ఇడ్లీ పాత్రలోనే కుడుములు వేసిందంట. సో, అమ్మ కూడా ఆమె చెప్తే ఆమె వేసినట్టు ఇడ్లీ పాత్రలో వేసింది. చాలా బాగా వచ్చాయి. అతుక్కుపోతాయేమో అనుకున్నాము. బట్ అతుక్కుపోకుండా చాలా బాగా అసలు ఇడ్లీ వచ్చినట్టే వచ్చాయి కుడుములు కూడా మంచిగా. అండ్ చూడండి బూరెలు కూడా అయిపోయాయి వేయటం. అమ్మ ఇంకా ఇడ్లీ పాత్రలో వేస్తుంది. ఈలోపు మనం ఇందాక పచ్చి శనగపప్పుని ఉడకపెట్టుకున్నాం కదా! అది వాటర్ మొత్తం పోయిన తర్వాత కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం అలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటరేసి బెల్లం మొత్తం కరిగేలాగా జస్ట్ కరగనివ్వడమే. పాకంలాగా అవసరం లేదు. తర్వాత మన ఈ కలిపి పెట్టుకున్న పచ్చిశనగపప్పుది దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం పంచదారలో యాలకులు వేసి మిక్సీకి వేసి ఆ పొడి కూడా వేయాలి. బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి మంచిగా, అడుగు అంటకుండా. అప్పుడే బాగా వస్తుంది పూర్ణం అనేది, మంచి టేస్ట్గా ఉంటుంది. లైట్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా ఫైనల్గా ఇలా ఉండలు కట్టేసుకున్నాను. అది దోశ పిండితో అయినా వేసుకోవచ్చు, మీరు మైదా పిండితో అయినా వేసుకోవచ్చు పూర్ణాలు. ఇలా వేయండి. పూర్ణాలు ఎలా పడితే అలా వేస్తే పగిలి ఆయిల్ మొత్తం ఖరాబ్ అవుతుంది. సో పూర్ణం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. నేనైతే చాలా నీట్గా వేసాను, ఒక్కటి కూడా పగలలేదు, చాలా బాగా వచ్చినాయి. ఎప్పుడు మా అమ్మ అసలు పూర్ణాలు జోలికే రాదు. మా అమ్మకు పూర్ణాలు వేయడం చేత కాదు. నేను వేయనమ్మా నువ్వే వేసుకో అంది. ఇంకా నేనే వేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ పూర్ణాలు ఇలా వేసిన వెంటనే కదపకండి, కదిపారంటే పగిలిపోతాయి. కొంచెం ఆగిన తర్వాత కదుపుకోండి, అప్పుడే పూర్ణం అనేది పగలకుండా ఉంటుంది. నీట్గా చిన్నగా తిప్పుకుంటా ఉండండి, ఎలా పడితే అలా తిప్పమాకండి, పూర్ణం పగిలిపోతుంది. పగిలిపోతే ఆయిల్ మొత్తం ఖరాబ్ అయి నల్లగా అయిపోతుంది. కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడు తీయండి, సరిపోతుంది. ఇంకా ఇలా ఉన్నప్పుడు తీసేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ ఉంచినా బాగోదు. పైన పిండిలో కూడా కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేయండి. అండ్ చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఒక్కటి కూడా పగలకుండా వచ్చింది, అది గ్రేట్ అసలు. అండ్ తరువాత అమ్మ ఇంకా ఇలా తమలపాకులు గుమ్మానికి కట్టమంటే ఇంకా గుమ్మానికి కూడా కట్టేశాను. ఎలా ఉందో చెప్పండి. మేము ఫెస్టివల్ ఎలా చేసుకున్నాము, మా అక్క పూజ గదిని ఎలా డెకరేట్ చేసింది, ఎలా ఉంది, ఇదన్నీ మీరు కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. And ఇంకా దేవుడి దగ్గర అందరూ బుక్స్ పెట్టుకుంటారు కదా చదువుకునే వాళ్ళైతే. ఇంకా నేను అక్క మేము ఏం చేస్తాం, ఇప్పుడు చదువు ఏజ్ అయిపోయింది కాబట్టి మేము మా ఆఫీస్ ల్యాప్టాప్స్ పెట్టుకున్నాము. దేవుడి దగ్గర పెట్టుకొని ఏ ఆటంకాలు లేకుండా ప్రాజెక్ట్లో ఎవరి చేత తిట్టించుకోకుండా ఉండాలని దేవుణ్ణి దండం పెట్టుకున్నాను. అండ్ తర్వాత పూజకి మేము నైవేద్యం చేసాం కదా, ఇంకా నైవేద్యం మొత్తం దేవుడి దగ్గర పెట్టేశాము. దేవుడి దగ్గర పెట్టేసి అక్క కూడా ఇంకా హారతి ఇచ్చే ముందు కొబ్బరికాయ కొట్టేసింది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతిస్తే మేము తీసుకున్నాము. అండ్ దేవుడి దగ్గర పెట్టినాక ఫుడ్ ఎప్పుడు తిందామా అని రెడీగా ఉన్నాను. నేనైతే మాత్రం అంత ఆకలి అవుతుంది. నేను పూజ అయిపోయే వరకు తినలేదు. పూజ అయిపోయేసరికి 1:30 అలా అయింది. మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఉన్నాను నేనైతే. సో ఇంకా అక్క హారతి ఇచ్చేసిన తర్వాత నేను హారతి తీసుకొని ఇంకా వెంటనే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకొని తినేసాను, దేవుడికి పెట్టేసి.
ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and మేము పూజ ఎలా చేసుకున్నామో, మేము వినాయక చవితి ఎంత బాగా చేసుకున్నామో కూడా కామెంట్లో కామెంట్ చేయండి, మర్చిపోమాకండి. ఫైనల్గా మా పూజ గది చూసేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోమాకండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోమాకండి, షేర్ చేయడం కూడా మర్చిపోమాకండి. Thanks for watching my video.